చిత్తూరు జిల్లా శాంతిపురం మండలానికి చెందిన 200 మంది యువకులు మంగళవారం ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, తెలుగుదేశం పార్టీ కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం, తెలుగుదేశం పార్టీ కుప్పం నియోజకవర్గ విస్తరణ కమిటీ కన్వీనర్ డాక్టర్ బిఆర్ సురేష్ బాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి నాయకులు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంపై యువత ఏ స్థాయిలో ఆగ్రహంగా ఉందో చెప్పేందుకు ఈ చేరికలే నిదర్శనమన్నారు. అలాగే ఉద్యోగాల నియామకాలు లేని నిరుద్యోగులను మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి యువత ఆగ్రహానికి గురికాక తప్పదని వారు తెలియజేశారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఐక్యత, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ఐక్యత, వర్ధిల్లాలి ఎన్ఐఆర్ టీడీపీ.